నమస్తే అమ్మ. ఈరోజు కలవంద మందారం పువ్వులు ఆకుతో కలిపి మిక్సీలోకి వేసుకొని ఇలా తలకు అనేది ఎయిర్ ప్యాక్ అనేది వేసుకుంటున్నాను నేను. ఇది ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చిందంటే నాకు విపరీతమైనటువంటి తలనొప్పి అన్నమాట. ఇక ట్యాబ్లెట్లు చిన్న చిన్న చిట్కాలు అన్నీ అయిపోయినా కానీ తగ్గదు ఒక్కొక్కసారి నాకు. అలాంటప్పుడు నాకు ఒక ఐడియా అనేది వచ్చింది. ఇలా కలమంద గుజ్జు, మందారం పువ్వులు, మందారం ఆకులు, కుదిరితే కొన్ని మెంతులు కూడా వేసుకొని ఇలా గర్రన మిక్సీలోకి వేసేసుకొని నేను ఇక మా ఆయనతో తలకంతా ఇలా పట్టించుకున్నాను అనమాట. చూడండి, కుదుర్లకు తలపైన ఇలా అంతా హెయిర్ ప్యాక్ లాగా వేసుకున్నాను నేను. అబ్బా, అది పట్టించుకుంటుంటే చల్లగా ఉంది నాకు. ఎతికిన తలకాయ నొప్పి పది నిమిషాల్లో తగ్గిపోయిందమ్మా. కుదిరితే మీ ఇళ్ళల్లో కూడా ఇలా చేసుకుంటే చాలా మంచిదని నేను అనుకుంటాను. నాకైతే వన్ సైడ్ తలనొప్పి ఎక్కువగా ఉంటుంది. అలాంటి తలనొప్పికి ఇది బాగా పనిచేస్తుంది. అందుకనే నా మేలు చేసింది కాబట్టి మీకు కూడా షేర్ చేసుకుంటాండా నేను. అందుకోసమని ఇలా మీరు కూడా చేసుకుంటే ఎంతో బాగుంటుందని ఆశిస్తానమ్మా నేను. చూడండి, మా ఆయన అదే పనిగా పని కట్టుకొని నాకు ఇలా పని చేస్తున్నాడు. మీరు కూడా ఇలా చేసుకోండి తల్లి.